హాయ్ అండి, welcome to Bhagyams Harivillu. ఈరోజు నేను గోంగూర చికెన్ చేస్తున్నాను. నేను ఫ్రెష్ గోంగూర తీసుకున్నానండి. చూసారు కదండి, మా ఇంట్లో పండిన గోంగూర. అలాగే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నానండి ముందుగానే. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను మీకు. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, గరం మసాలా, ధనియాల పౌడర్, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర అండి. ఇప్పుడు గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం కడిగి పెట్టుకున్న గోంగూరను ఉడకపెట్టుకోవాలి. నేను ఇందులో ఎటువంటి వాటర్ పోయలేదండి, నీట్గా కడిగి పెట్టేశాను. దీని మీద మూత పెట్టేసుకుందామండి. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. గోంగూర త్వరగానే ఉడికిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడికిపోయిందండి గోంగూర. చూసారు కదండి, మెత్తగా హల్వాలాగా ఎలా అయిపోయిందో. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీన్ని నేను మిక్సీ వేయనండి, అలాగే ఉంచేస్తాను. మరీ మెత్తగా పేస్ట్లా అయితే బాగోదండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చాప్ చేసుకున్నాం కదండి ముందుగానే, ఆనియన్స్, చిల్లీస్ రెండు వేసేసుకుందాము. ఇవి లైట్గా గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. నేను రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోవాలి. ఆకుకూరలు తినటం పిల్లలకి చాలామంది ఇష్టపడరండి. ఇదే విధంగా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి పెట్టండి. చికెన్తో కానీ మటన్తో కానీ చాలా బాగుంటుందండి. చూసారు కదండి, వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాము. ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నానండి చికెన్. ఒకసారి మొత్తం తిప్పేసుకుందామండి చికెను. మీరు ఇలా చికెన్తో ట్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ వాళ్ళే అడుగుతారండి ఇలా చేసి పెట్టమని, అంత బాగుంటుంది. దీంట్లో పసుపు వేసేసుకుందాం, ఉప్పు, కారం. చూసారు కదండి, ఎండలకి కొద్దిగా తక్కువే వేసుకోండి, ఉప్పు కారాలు తగ్గించి. బాగా ఎండగా ఉన్నాయి కదండి, ఎండలు ఎక్కువగా. ఒకసారి కలిపేసుకుందామండి మొత్తం. ఐదు నిమిషాల తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఈ టమాటాలకి ఆ చికెన్లో ఉన్న వాటరు కొంచెం దిగిపోతుందండి. చూసారు కదండి, నేను వాటర్ పోయకుండానే వాటర్ వచ్చేసింది. ఈ వాటర్తో ఉడికిపోతుందండి ఇప్పుడు చికెను.
చూసారు కదండి, టమాటాలు కూడా మగ్గిపోతున్నాయి. కొంచెం వాటర్ మగ్గేలోపు మనం మూత పెట్టేసుకుందామండి. ఒక్క పది నిమిషాలు మగ్గుతుందండి. చూసారు కదండి, ఇప్పుడు గోంగూర కూడా యాడ్ చేసేసుకుందాం. గోంగూర కూడా ఆల్రెడీ నేను ఉడకపెట్టేసాను కదండి ముందుగానే. అది ఇప్పుడు ఈ చికెన్లో కలిపేసుకుందాము. మొత్తంగా ఒకసారి కలిపేసేద్దాము. ఇప్పుడు ఇందులో నేను ధనియాల పౌడర్ యాడ్ చేశానండి. దీంట్లోనే గరం మసాలా కూడా వేసేద్దాము. ఒకసారి కలిపేసుకుందామండి. కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గోంగూర కర్రీ రెడీ అండి. ఇది ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, అంత బాగుంటుంది. ఒక్కసారి తినేవాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తింటారండి, అంత బాగుంటుంది చికెన్. మీకు కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి పిల్లలు ఆకుకూర తిన్నారని. చూసారు కదండి, చాలా బాగుంది. ఇది వేడి వేడి రైస్లోకి సూపర్ ఉంటుందండి. పుల్కా కానీ చపాతీ కానీ ఇలాంటి ఐటమ్స్లోకి మంచి కాంబినేషన్ కర్రీ అండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను ఇప్పుడు రైస్ తోటి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్తానండి. చూసారు కదండి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుందండి. చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంది. కాలిపోతుందండి పట్టుకుంటే. నేను ఇందులోకి ఉల్లిపాయ కూడా పెట్టుకున్నానండి. వావ్, చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.